ఇక YCP పై మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఫైర్ అయ్యారు. విద్యుత్ ఛార్జీలపై YCP తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు. గత ప్రభుత్వం విద్యుత్ శాఖను అవినీతి ఆదాయ వనరుగా మార్చుకుందని ఆయన ఆరోపించారు. రానున్న రోజుల్లో రెన్యూవబుల్ ఎనర్జీ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని గొట్టిపాటి రవికుమార్ తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి తప్పులన్నీ కూడా ఇప్పటికి కూడా మాకు ఇంకా దాన్ని శుభ్రం చేయడానికే టైం సరిపోతుంది. అతను పూర్తిగా విద్యుత్ శాఖను సర్వవినియోగం చేసి సర్వ దుర్వినియోగం చేసి వదిలిపెట్టాడు. అతనే యాక్సిస్ ఎనర్జీకి ఐదు రూపాయల పన్నెండు పన్నెండు పైసలకి పీపీ చేస్తే దాన్ని వెనక్కి పిలిపించి నాలుగు రూపాయల అరవై పైసలకి పగలపూట సాయంత్రం పూట పీక్ అవర్స్లో కూడా విద్యుత్ సరఫరా చేసే ఒప్పందం చేశాము. అదే కాకుండా పిఎల్ఎఫ్ దాదాపు అరవై శాతం తక్కువ ఇవ్వకుండా ప్రభుత్వానికి నష్టం లేకుండా అన్నీ కూడా చేశామన్నమాట. జగన్మోహన్ రెడ్డి లాగా ప్రభుత్వ ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం చేసే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక ఆదాయ వనరుగా విద్యుత్ శాఖను వాడుకుంది. మా ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచకూడదు, ప్రజలకు ఉపయోగపడాలి, నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలనే దశగా పనిచేస్తున్నాము.